నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి వర్తక సంఘం ఆధ్వర్యంలో 10th class విద్యార్థులకు పరీక్షా సామగ్రి పంపిణీ. గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ ఏఎల్పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10th class చదువుతున్న 140 మంది విద్యార్థి విద్యార్థులకు అల్లూరి వర్తక సంఘం సభ్యులు రానున్న పరీక్షలు నిమిత్తం స్టేషనరీని మంగళవారం అందజేశారు. ఈ సందర్భంగా అల్లూరి వర్తక సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ భావితరాల భవిష్యత్తుకు 10వ తరగతి పరీక్ష ఎంతో ముఖ్యమని, విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచి పుట్టు పెరిగిన ప్రాంతానికి, పాఠశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని అన్నారు. అలాగే పాఠశాలలో ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేయడం జరుగుతుందని అల్లూరి వర్తక సంఘం సభ్యులు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రామచంద్రరావు, లాలం నాని బాబు, జోగు బాబు, జోగునాథం, రామకృష్ణ చక్రి, శివలక్ష్మి పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ లగుడు రాజులు నాయుడు, ప్రధానోపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.